హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి స్ట్రీట్ స్టైల్లో డబల్ ఎగ్ నూడిల్స్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. అలాగే నేను చెప్పినట్టు ఫాలో అయ్యి చేశారంటేను టేస్ట్ మనం బయట బండి మీద తింటాం కదండి, అదే టేస్ట్తో వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఇందులో ఒక లీటర్ వరకు వాటర్ని వేసుకొని వాటర్ కాస్త మరిగిన తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ అన్సాల్టెడ్ నూడిల్స్ని తీసుకుంటున్నానండి, దానికోసమే సాల్ట్ని వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ మరి కాస్త మరిగిన తర్వాత ఇందులో నూడిల్స్ని వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఈ నూడిల్స్ని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పాటు కుక్ చేసుకోవాలండి. అలాగే మనం తీసుకున్న నూడిల్స్ ప్యాకెట్ మీదనే ఎంతసేపు ఈ నూడిల్స్ని ఉడికించుకోవాలనేది టైము అలాగే ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చి ఉంటారు. నూడిల్స్ని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. అలానే మీరు ఎక్కువసేపు కలిపేశారంటేను నూడిల్స్ ముక్కలైపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఒక సెవెంటీ పర్సెంట్ పాటు ఉడికించుకున్న తర్వాత వాటర్ని డ్రైన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ నూడిల్స్లో చల్లని వాటర్ని యాడ్ చేసుకొని ఈ నూడిల్స్ కాస్త చల్లగా అయ్యే వరకు నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ నూడిల్స్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చల్లని వాటర్ని యాడ్ చేయడం వల్ల నూడిల్స్ ఎక్కువ కుక్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఆయిల్ వల్ల నూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా ఉంటాయి. ఇప్పుడు ఈ నూడిల్స్ని పక్కకు ఉంచేసుకొని ఒక బౌల్ని తీసుకొని ఇందులో రెండు గుడ్లని కొట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ని ఫోక్తో కానీ విస్కర్తో కానీ బాగా బీట్ చేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా బీట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నూడిల్స్ చేసుకోవడం కోసం కడాయి కాస్త వెడల్పుగా ఉన్న కడాయి, అలాగే ఐరన్ కడాయిని పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్గుని వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి ఎగ్గుని వేసిన వెంటనే కలపకుండా ఒక రెండు సెకండ్ల తర్వాత చూడండి, ఇక్కడ ఎగ్ని చిన్న చిన్న ముక్కలుగా బీట్ చేసుకోవాలి. చూడండి, మరీ ఎక్కువ కలిపేశారంటేను ఎగ్ ముక్కలు అనేది మరీ చిన్నవైపోతాయి. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ అలాగే చిటికెడు మిరియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. కడాయిలోనే పక్కకు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత స్ట్రీట్ స్టైల్లో అల్లం వెల్లుల్లి ముక్కలు అనేది ఖచ్చితంగా వేస్తారండి. దానికోసం ఇక్కడ కొన్ని అల్లం వెల్లుల్లి ముక్కల్ని వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ తరుగు, అలాగే కాస్త సన్నగా పొడవుగా కట్ చేసుకున్న క్యాబేజ్ తరుగు, కొన్ని క్యారెట్ ముక్కలు, అలాగే క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇక వెజిటేబుల్స్ అనేది మరీ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ పాటు ఉడికితే సరిపోతుంది. అలాగే చైనీస్ food ఎప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నూడిల్స్ మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల ఎంత పొడి పొడిగా బండి మీద ఎలా ఉంటాయో నూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా అంత చక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ నూడిల్స్ని కూడా వేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్ తగ్గట్టు పావు టేబుల్ స్పూన్ సాల్ట్, అర టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే స్ట్రీట్ స్టైల్లో బండి మీద చేసేవాళ్ళు టేస్టింగ్ సాల్ట్ని కూడా వేస్తారండి. దానికోసమే నేను ఇక్కడ పావు టేబుల్ స్పూన్ వరకు టేస్టింగ్ సాల్ట్ని వేశాను. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ మసాలాలంతా ఈ నూడిల్స్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కలిపేయొద్దండి. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు డార్క్ సోయా సాసు, అలాగే రెండు టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ సాసు, ఒక table spoon green chilli sauce, రెండు టేబుల్ స్పూన్ల వరకు వెనిగర్ని వేసుకొని ఈ నూడిల్స్కి పట్టేలాగా వీడియో క్లిప్లో చూపించే విధంగా మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కలిపేయొద్దండి, నూడిల్స్ ముక్కలైపోతాయి, తినడానికి అంత బాగోదు, చూడడానికి కూడా అంత బాగోదండి. దానికోసమే కాస్త నెమ్మదిగా టాస్ చేసుకోండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ అవ్వడానికి చిటికెడు షుగర్ను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు లాస్ట్లో మీరు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కానీ లేదా స్ప్రింగ్ ఆనియన్స్ని కానీ స్ప్రింకిల్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, street style egg noodles ready అయిపోయాయి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే లెమన్ని స్క్వీజ్ చేసుకొని ఆనియన్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూశారు కదా నూడిల్స్ని ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for.